యేసుక్రీస్తు నామన మీ అందరికీ శుభములు, వందనాలు. మన బ్రతుకు మన జీవితాలు మార్చే దేవుడి మాటల్ని మనం కొద్దిసేపు చూసుకుంటాం. ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా సంఘాలలో, కొన్ని సంఘాలలో భాషలు మాట్లాడుతుర్రు, అన్య భాషలు అంటుర్రు, పరిశుద్ధాత్మ వచ్చిందంటుర్రు, రబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ షో అంటుర్రు. అసలు మీనింగ్ లెస్, అది ఏం అర్థమవుతలేదు మనకు. నిజంగా ఇది బైబిల్లో ఉందా ఏమన్నా పరిశోధించి మనం చూస్తుంటే కదా, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలో పరిశుద్ధాత్ముడు ఆహ్వానం జరిగినప్పుడు వాళ్ళు భాషలతో మాట్లాడినప్పుడు ప- అక్కడ లెక్క పెడితే మనము మొదటి అధ్యాయం కానీ మనం చూస్తే ఐదో వచనం ఐదో వచనం కానీ మొత్తం చూస్తే, మొదటి అధ్యాయం కానీ చూస్తే కూడా ఇంకా బాగుంటుంది. అపోస్తుల కార్యం రెండో అధ్యాయము పెంతెకోస్తు దినం, పండుగ దినం మన పరిశుద్ధాత్ముడు ఆహ్వానం జరిగినప్పుడు వాళ్ళందరు భాషలతో మాట్లాడారు. భాషలతో మాట్లాడినప్పుడు కిందికి వచ్చేటప్పటికి ఏమంటుందంటే, వీళ్ళందరూ ఏంది మన భాషలతోని దేవుని గొప్ప కార్యాలు వివరిస్తున్నారని వాళ్ళు చెప్పుకొని విభ్రాంతి నొందారు. ఇప్పుడు భాషలు మాట్లాడితే ఎవరికి అర్థమవుతలేవు. మళ్ళీ అప్పుడు అర్థమైనాయి, ఇప్పుడు ఎందుకు అర్థమవుతలేవు అంటే అప్పుడు మాట్లాడిచ్చింది దేవుడు. అప్పుడు మీనింగ్ ఉంది దానికి. ఎందుకంటే మనం ఆదికాండం పదకొండు అధ్యాయం చూసుకుంటే మాత్రము బా- వాళ్ళు ఒకటే పలుకు ఒకటే భాష ఉంటే ప్రపంచం అంతటా అప్పుడు వాళ్ళు ఒక ప- ఒక టవర్ని, ఒక గోపురాన్ని కట్టుకుంటా కట్టుకుంటా ఆకాశానికి అంటేటట్టు కడుతున్నప్పుడు దేవుడు వాళ్ళ భాషల్ని తారుమారు చేసిన సందర్భము కదా ఆదికాండం పదకొండు అధ్యాయంలో మనకు కనపడుతుంది. అలాగే ప్రపంచం నాలుగు దిక్కుల జనాలందరినీ ఆయన స్ప్రెడ్ చేసి ఎలగొట్టేసినప్పుడు కదా యేసు ప్రభు వచ్చి మరణించి ఆయన తిరిగి లేచి పరిశుద్ధాత్ముడు ఆహ్వానం వచ్చేటప్పటికి రకరకాల భాషలు ప్రపంచంలో అయిపోయినాయి గనక, రకరకాల భాషలు అయిపోయినాయి కదా. కొత్త నిబంధన మత్తయి సువార్తను ప్రకటన గ్రంథం వరకు ఇరవై ఏడు పుస్తకాలు కొత్త నిబంధన రాయబడలేదు కనుక అప్పుడు చెప్పి చ- చదివి వివరించటానికి, సువార్త చెప్పటానికి దేవుడు పరిశుద్ధాత్మను ఆ పరిశుద్ధాత్మను వాళ్ళకి అనుగ్రహించి అన్య భాషలతో, మనకు కాని భాష, అన్య భాష అంటే మనకు రాని భాష, మనకు ఇంగ్లీష్ రాదు, స్పష్టంగా ఇంగ్లీష్ మాట్లాడాలి మనం వెంటనే. మనకు ఉర్దూ రాదు, వెంటనే ఉర్దూ మాట్లాడాలి మనం. మనకు బెంగాలీ రాదు, మనకి వెంటనే బెంగాలీ మాట్లాడాలి. ఒరిస్సా రాదు మనకు, వెంటనే మనం మాట్లాడాలా. చైనీస్ భాష మనకు రాదు, వెంటనే స్పాట్లో మాట్లాడాలి, నేర్చుకొని కాదు అకస్మాత్తుగా మాట్లాడాలి. అప్పుడు పదహారు రకాల భాషలు అపొస్తలులు మాట్లాడారు, శిష్యులు మాట్లాడారు కనుక ఆ భాషలన్నీ వాళ్ళకి అర్థమై ఆ కాలంలో ఉన్న ప్రజలు మనం చూసుకుంటే కదా, అపొస్తలుల కార్యం రెండో అధ్యాయం మొదటిసారి మనం ప్రారంభంగా చూసుకుంటే మనకు అర్థమవుతుంది, పదహారు రకాల భాషలు మాట్లాడే ప్రజలు ఉన్నారు కనుక భాషలు తారుమారు చేసింది దేవుడు కనుక, దేవుడు మాటలు వివరించి చెప్పాలంటే, చదివి చెప్పాలంటే కొత్త నిబంధన ఆ కాలంలో లేదు కనుక పెంతెకోస్తు దినం నాడు కొత్త నిబంధన కంప్లీట్ గా రాయబడిన పరిశుద్ధాత్మ ఆహ్వానం వచ్చిన తర్వాత ఆయన ప్రేరేపిస్తే భక్తులు సమయం పట్టింది రాయటానికి కొత్త నిబంధన. అందుకోసం భాషలతో మాట్లాడాల్సి వచ్చింది. ఇప్పుడు అనేక భాషలోకి బైబిల్ తర్జుమా అయింది కనుక మనం చదివి నేర్చుకోవాలి భాషలే తప్ప భాషలతో దేవుడు మాట్లాడాల్సిన అవసరము లేదు. అప్పుడు కొత్త నిబంధన అందుబాటులో లేదు, రాయబట్టం ఇంకా కంప్లీట్ కాలేదు కనుక, దేవుని సంకల్పంతో పూర్తిగా వాక్యం రాలేదు కనుక పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత యేసుప్రభు అంటాడు, సత్యంలోకి సర్వ సత్యంలోకి మిమ్మల్ని నడిపిస్తాడంటే ఆయన ప్రేరేపించినప్పుడంతా ఈ కొత్త నిబంధన కంప్లీట్ గా రాయాలి. అప్పటి వరకు భాషలతో మాట్లాడారు, భాషలు అందరికీ అర్థమైనాయి, బైబిల్లో భాషలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం లేదు, మనం చదివి నేర్చుకోవాలి తప్ప భాషతో మాట్లాడాల్సిన అవసరము దేవుడికి లేదు. ఈ కొన్ని మాటలు ఈ సమయాన్ని ఇచ్చిన దేవుడికి యేసుక్రీస్తు నామమున కృతజ్ఞత.